అమరజీవి జలధార కార్యక్రమం సందర్భంగా మన పెరావలి గ్రామం నిడదవోలు నియోజకవర్గానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అన్నదమ్ములు, మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళు, యువత, ఎర్ర జెండాలు, భారతీయ జనతా పార్టీ కండువాలు, తెలుగుదేశం జెండాలు, కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం ప్రత్యేకంగా విచ్చేసిన గౌరవ కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. జనసేన భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడి నుంచి నిడదవోలు నియోజకవర్గం నుంచి గెలిచిన మీరందరూ కలిపి గెలిపించారు. తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, జన సైనికులకి, జనసేన మద్దతుదారులకి మీ అందరి సహకారంతో గెలిపించిన కందుల దుర్గేష్ గారు ఈరోజు గౌరవ పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. వారికి నా నమస్కారాలు. అలాగే శ్రీ కొలుసు పార్థసారథి గారు, గౌరవ గృహ నిర్మాణ సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రివర్యులు, వారికి నా నమస్కారాలు. ఆయన మాట్లాడితే సమస్య, మాట్లాడకపోతే సమస్య. ఒకసారి మాట విరిచినట్టు ఉంటుంది, ఇంకోసారి ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది, ఒకసారి అనవసరమేమో అనిపిస్తుంది, ఒకసారి అవసరమేమో అనిపిస్తుంది.
ఆరడుగులు బుల్లెట్ నన్ను కాదు, ఆరడుగులు బుల్లెట్ అంటే మన రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, వారికి నా హృదయపూర్వక నమస్కారం. ఆయన సభలో ఉంటే సరదాగా ఉంటుంది, సో వారికి నా నమస్కారం. అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి, కమిషనర్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శ్రీ విఆర్ తేజ కృష్ణ మైలవరపు గారికి, ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ శ్రీ మేఘా స్వరూప్ గారికి, శ్రీ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ పశ్చిమ గోదావరి జిల్లా శ్రీమతి నాగరాణి గారికి, కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కాకినాడ జిల్లా శ్రీ సగిలి షణ్మోహన్ గారికి, కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహేష్ కుమార్ గారికి, కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ ఏలూరు జిల్లా శ్రీమతి కె వెట్రి సెల్వి గారికి నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఆసీనులైన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, శ్రీ కొల్లు పెద్దిరాజు గారికి, చాగంటి మురళీకృష్ణ గారికి, ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, ఐతాబత్తుల ఆనందరావు గారికి, దేవి వరప్రసాద్ గారికి, గిడ్డి సత్యనారాయణ గారికి, బండారు సత్యానందరావు గారికి, వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, నల్లమిల్ల రామకృష్ణారెడ్డి గారికి, బత్తుల రామకృష్ణ గారికి, జ్యోతుల నెహ్రూ గారికి, ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, పత్సమట్ల ధర్మరాజు గారికి, చెర్రి బాలరాజు గారికి, పంతం వెంకటేశ్వరరావు గారికి, బూరుగుపల్లి శేషారావు గారికి, కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి, కళ్యాణం శివ శ్రీనివాస్ గారికి, తుమ్మల బాబు గారికి, హరిప్రసాద్ గారికి, బొమ్మిడి నాయకర్ గారికి, బోలిశెట్టి శ్రీను గారికి, అదే మనం బాహుబలి అంటాం కదా ఆ బోలిశెట్టి శ్రీను, సో పులపర్తి రామాంజనేయులు గారికి, సోమవీర్రాజు గారికి, పేరాబత్తుల రాజశేఖర్ గారికి, ఐతాబత్తుల ఆనందరావు గారికి, వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈ పేర్లు అంటే, Kutami Prabhutvam అంటే ఇంతమంది కలిస్తే, ఇన్ని విభిన్నమైన నేపథ్యాల నుంచి, విభిన్నమైన పార్టీల భావజాలం నుంచి వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ కాదు, నా అన్నదమ్ములు కాదు, ఒక కుటుంబం కాదు. మేమందరం కలిపి ఒకటే కుటుంబం కోసం ఆలోచించాం. తెలుగు జాతి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం, మీకోసం మేమందరం ఏకమయ్యాం. దేనికి నష్టాలైపోతుంది, విభజన జరిగింది, విభజన తర్వాత నష్టపోతా ఉన్నాం, 10 సంవత్సరాలు నలిగిపోయాం, ఇంకోసారి నలిగిపోకూడదన్న ఉద్దేశంతో మొదటి రోజు నుంచి Kutami Prabhutvam కోసం తపన పడ్డాం. ఈ రోజున మనం సెక్యూరిటీ మెజర్స్ చూసుకుంటారు. అమరజీవి జలద్వార ద్వారా చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్స్ నిర్మాణం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల పరిధిలో 7,910 కోట్ల రూపాయలని ఖర్చు పెడతా ఉన్నాం. ఈ ప్రాజెక్టుల ద్వారా వచ్చే 35 ఏళ్లలో 1.2 కోట్ల మందికి దాహం తీర్చాలని సంకల్పించాం. ముఖ్యంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తీర ప్రాంతం వెంబడి నివసించే మత్స్యకార సోదరులకి మేలు చేయాలన్న ఉద్దేశంతో ఎక్కువ తీర ప్రాంతాలను కలిపేలా ఈ ప్రాజెక్ట్ రూపకల్పన జరిగింది. ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైన శుద్ధమైన తాగునీరు అందించేందుకు Kutami Prabhutvam కట్టుబడి ఉంది. 2027 నాటికి పనులు చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. మీకోసమే, మీరు అరిచి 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 గొంతులు ఎండుకుపోతే మీ గొంతు తడపడానికే ప్రాజెక్ట్ ఇది. ఇది ప్రత్యేకించి అమరజీవి జలధార అని పెట్టడానికి చాలా కారణం. నాకు చాలా ఇష్టమైన వ్యక్తులు మన తెలుగు నాయకులు ఒకళ్ళు బూర్గుల రామకృష్ణారావు గారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసి తెలుగు వారందరూ ఏకం కావాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా ఉండి తను స్వచ్ఛందంగా పదవి దిగిపోయి, తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవి దిగిపోయి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఏర్పడటానికి విలీనం చేశారు, త్యాగం చేశారు. ఆయన ఒకళ్ళని ఎప్పుడు నా స్మరించుకుంటూ ఉంటారు, ఆయన గుండెల్లో ఉంటారు. ఇంకొకరు తెలుగువాడి ఉనికి లేని రోజున, మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న రోజుల్లో తెలుగువారిని గొల్టీలుగా అనే సంబోధించే సమయంలో న్యూనతకి ఒకలాంటి కించపరిచే విధానంలో ఉంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం, తెలుగువారి సంక్షేమం కోసం మీరంతా కొంచెం కిందకి దిగండి అమ్మా. మీరందరూ మీరు ఆన్ చేసుకొని కొంచెం కింద కూర్చోండి దయచేసి. అదే కదా మీ బాధ, టీవీలో కనిపిస్తున్నా కదా సరిపోవట్లే. అదే ఇందాక నుంచి ఏంట్రా బాధపడతాను అనుకున్నా. కొంచెం పెద్ద మనసు చేసుకోండి దయచేసి. సో మీడియా సోదరులకు సహకరించినందుకు సంతోషం. Thank you.